జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడా పెద్ద పెద్ద ఆందోళనలు కానీ, అది అమరావతి అనే కాన్సెప్ట్ పక్కన పెడితే ఎక్కడా కూడా పెద్ద పెద్ద ఆందోళనలు లేకపోతే ఇంకేదో ఉద్యమాలు ఇటువంటి ఏవి పెద్ద కనిపించలేదు. భూములు తీసుకుని వ్యాపారం చేయడాలు, ఆ భూముల చుట్టూ గొడవలు, ఇటువంటి ఏవి కూడా మూలపట్నం పోర్టు పనులు మొదలెట్టినా, ఇంకో మెడికల్ కాలేజీలకు మొదలెట్టినా, పోర్టులు కట్టినా, ఏం చేసినా, అంతెందుకు రామాయపట్నం పోర్టు అన్ని వేల ఎకరాలు అన్ని వందల వేల ఎకరాలు సేకరించారు రైతుల నుంచి, ఎక్కడ ఇబ్బంది రాలే, మంచి ధరకు ఇప్పించారు. అవేమి మూడు పంటలు పండే సారవంతమైన భూములని కూడా కాదు, ఏం వివాదాలు లేకుండా అది సమస్య పోయింది, అది క్లియర్ అయిపోయింది. దానికి దానికి ఆనుకొని, పోర్టుకు ఆనుకొని ఇండోసోల్ కంపెనీకి భూముల కేటాయింపు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. రైతులతో మాట్లాడి రైతులకు నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయల కంపెనీతో ఇప్పించి, అది కూడా ఎక్కడే కూడా వివాదాలు లేవు, ఎక్కడా వివాదాలు లేవు. chandrababu గారి సర్కారు వచ్చిన తర్వాత ఇప్పుడు భూములు వాళ్ళకి ఇవ్వకుండా ఇంకో కంపెనీ తీసుకొని వచ్చి అక్కడ పెడుతూ ఉన్నారట. అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఇండోసోలు దాన్ని ఉలవలపాడు మండలం కరేడు గ్రామం అక్కడికి తీసుకెళ్తారట, అక్కడ భూములు ఇస్తారట. ఇక్కడ ఆల్రెడీ భూములు ఇచ్చారు, ఆ కంపెనీ కార్యకలాపాలు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇండోసోల్కి ఇచ్చిన భూముల దగ్గరేమో వేరే కంపెనీని తీసుకొని వస్తారట. ఇప్పుడు ఇండోసోల్కి ఏమో ఉలవలపాడు మండలం కరేడు గ్రామంలో అక్కడ భూములు ఇస్తారట. నాలుగున్నర నుంచి ఎనిమిదిన్నర వేల ఎకరాల వరకు సేకరించే ప్రయత్నం. మరి ఇప్పుడు కరేడు గ్రామంలో సారవంతమైన భూములు కొన్ని వేల మత్స్యకార కుటుంబాలు అక్కడ ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాయి. అరే ఈ సారవంతమైన భూములు లాక్కోవాలి అని చెప్పి ఈ ఆలోచన ఏందిరా అయ్యా ఈ ప్రభుత్వానికి? ఏడ చూసినా మూడు పంటలు పండే భూములు చూస్తే అసలు వీళ్ళల్లో లోపల నుంచి ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారులు తన్నుకొని వచ్చేటట్లున్నారు. మూడు పంటలు పండే సారవంతమైన భూమి అంటే హంఫట్ అనేయాలేమో, అదేంత ఆనందమో తెలియదు. అక్కడ దేనికోసమైతే భూములు ఇచ్చారో ఆ ఇండోసోల్ కంపెనీ దేనికోసమైతే డబ్బులు ఇచ్చిందో ప్రజలకు, ఆ భూములు వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. ఆడ ఇంకో కంపెనీ తెస్తారట. దీని వెనక అంతా ఏదో పెద్ద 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 కుట్రదారులు ఉంటారే, మామూలుగా జరుగుతాయి ఇట్లాంటి వేల కోట్ల వ్యవహారాలు. మరి గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. కరేడు గ్రామం మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది, మా ప్రాణాలైనా ఇచ్చేస్తాం కానీ మా భూములు ఇవ్వమంటూ ఉన్నారు. మా ప్రాణాలైనా ఇస్తాం, మా భూములు ఇవ్వము, మూడు ఇవ్వము, మూడు పంటలు పండే సారవంతమైన భూములు ఎందుకు ఇస్తామని.
సో ఆ రైతులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. మా భూములు ఇవ్వము, మేము పంటలు పెట్టుకుంటామనే వాళ్ళని రైతు అంటారు. మా భూములు ఇస్తాం, మాకు ఇంత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పెట్టండి అనే వాళ్ళని రైతులు ఎందుకంటారు? జనరల్గా వీళ్ళు వీళ్ళు జెన్యున్ రైతులు. మేము ఇవ్వం, మేము పంట పెట్టుకుంటాం, మా భూములు ఇవ్వమని వాళ్ళని రైతులు అంటారు. మా భూములు ఇస్తాం, మా కోటి రూపాయల ధరలు పలికే విధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి మాకు ఇవ్వండి అని అంటే వాళ్ళని రైతులు అంటారు. పోనీ అని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఎట్టి పరిస్థితుల్లో నా భూములు మా నుంచి పోకుండా చూడండి, మా పోరాటానికి మద్దతు ఇవ్వండి అని జగన్ గారు వాళ్ళతో మాట్లాడారు. మీరు ధైర్యంగా ఉండండి, మీ గ్రామానికి నేను వస్తా, అవసరమైతే మీ గ్రామానికి నేను వస్తాను, కరేడు గ్రామానికి. ఈ రియల్ ఎస్టేట్ పేరుతో వీళ్ళు భూములు తీసుకోవడం పూర్తిగా తప్పు. అవసరానికి ఆల్రెడీ ఆ కంపెనీకి భూములు ఇచ్చినా కూడా వీళ్ళు మళ్ళీ ఇంకో చోట భూములు అంటున్నారంటే దీని వెనక ఏవో కుట్రలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం మూడు పంటలు పండే భూములను నాశనం చేయాలని చెప్పి సిద్ధపడుతుంది, మీకు నేను అండగా ఉంటాను అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు భరోసా ఇచ్చారు. ప్రభుత్వం అలాగే మొండికెళ్తే ఆ గ్రామం ఏ స్థాయి తిరుగుబాటుకైనా సిద్ధపడుతూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కరేడు పోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు.